ఏమన్నా సందేహాలు గాని?
సార్ అనాహతం చేసేటప్పుడు
హ్మ్.
ఫస్ట్ బ్రీతింగ్ తీసుకొని ఆ ఓం చెప్పి బ్రీతింగ్ తీసుకోవాలి కదా సార్?
అవును.
Okay sir.
ఇంకా?
సార్ నమస్కారం అండి.
నమస్తే.
సార్ మూలాధారం నాలుగు సార్లు, స్వాధిష్టానం ఆరు, మణిపూరక ఎనిమిది, అనాహత పన్నెండు.
పది అండి, పది పది మణిపురం పది, మణిపురం పది సార్లు, అనాహతం పన్నెండు,
అది వీడియో.
చెప్పండి. చెప్పండి.
విశుద్ధ పన్నెండు, ఆజ్ఞ పదహారు, రెండు
విశుద్ధి పదహారు కదండి.
పదహారు అండి, ఆజ్ఞ రెండు సార్లు అండి.
ఇంకా, ఇంకా ఏమన్నా సందేహాలు? సో, ఈరోజు మనం క్రియాయోగం మీకు ఆరు చక్రాల గురించి కొంత అవగాహన వచ్చింది. ఎలా వాటిని సాధన చేయాలి, మూలాధారం ఏంటి, స్వాధిష్టానం ఏంటి, మణిపురం ఏంటి, అనాహతం ఏంటి, విశుద్ధి ఏంటి, ఆజ్ఞ ఏంటి, కొంత అవగాహన వచ్చింది. వీటిని మనం ఎలా ప్రయోగించాలి? ఇప్పుడు మూలాధారానికి సంబంధించినటువంటి సమస్యల్ని గుర్తించాలి. మూలాధారానికి సంబంధించిన సమస్యలు ఏముంటాయి? ఏదైతే భౌతికంగానో, ఏదైతే ప్రాథమికంగా, ఏదైతే బేస్ ఉంటాయో అవన్నీ మూలాధారానికి సంబంధించింది. తరుణ వ్యాధులు మూలాధారానికి సంబంధించింది.
సార్ ఏం చేస్తుంది సార్?
తరుణ వ్యాధులు అంటే సీజనల్ డిసీజెస్ అన్నమాట. సీజనల్ డిసీజెస్ అంటాం కదా, సీజన్ మారుతున్నప్పుడు వచ్చే సమస్యలు, నీరు, ఇవన్నీ కూడా మూలాధారానికి సంబంధించింది. కండరాలకు సంబంధించింది, నొప్పులు, ఇవన్నీ మూలాధారానికి సంబంధించింది. దెబ్బలు తగలడం, ఇవన్నీ మూలాధారానికి సంబంధించింది. ఇంకా ఇంకా ఏమేమి ఉంటాయి? మనం ఒక ఎనర్జీ సెంటర్కి సంబంధించినటువంటి ఏ సమస్యనైనా రెండు పద్ధతుల్లో హీలింగ్ చేసుకోవచ్చు ప్రాణ సాధన పరిధిలో. అర్థమవుతుందండి? రెండు రెండు పద్ధతులు ఉంటాయి. మూలాధారానికి సంబంధించినటువంటి రుగ్మతలను తగ్గించుకోవాలంటే రెండు రకాలుగా తగ్గించుకుంటాం. ఒకటి మూలాధారాన్ని ప్రయోగించేసి తగ్గించుకోవచ్చు. రెండోది మూలాధారం మీద స్వాధిష్టానాన్ని కూడా ప్రయోగించి తగ్గించుకోవచ్చు. మీకు వెంటనే రిజల్ట్ కావాలి, వెంటనే ఉపశమనం కావాలి. ఒక సమస్య.